నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ రాజకీయాలు రోజు రోజుకు వేడెక్కుతున్నాయని చెప్పుకోవాలి. మరోవైపు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుంచి కూడా సమీకరణాలు మరింత వేగంగా మారుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కొంత సంచలనంగా రేపుతున్నాయి ఏపీ రాజకీయాల్లో. ఒకసారి కనుక ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారాన్ని రేపుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సోదరిగా ఉన్నటువంటి షర్మిల కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసినటువంటి ఆమె ఆ పార్టీ కండువాను కూడా కప్పుకున్నటువంటి నేపథ్యం, తండ్రి మరణానంతరం ఏ పార్టీ నేతలు వైఎస్ కుటుంబాన్ని అవమానించారో వారితో కండువా కప్పించుకున్నారనేది ఇవాళ ప్రధానంగా షర్మిలపై ఉన్నటువంటి ఆరోపణ. మరోవైపు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం పైన కూడా ఏపీ ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కూడా పూర్తి స్థాయిలో స్పందిస్తూ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం వెనుక తెలుగుదేశం అధినేత చంద్రబాబు కుట్ర ఉందంటూ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అది కొంత పొలిటికల్గా కొంత హాట్ టాపిక్గా మారింది, పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. మరోవైపు వైఎస్ మరణం పైన తమకు అనుమానాలు ఉన్నాయని, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ పైన కూడా సందేహం ఉందంటూ కూడా మరో సంచలనంగా వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల కోసం చంద్రబాబు లాంటి వ్యక్తులు ఆఖరికి కుటుంబాలను కూడా చీల్చేస్తున్నారంటూ కూడా వ్యాఖ్యానించారు. ఇక ముఖ్యమంత్రి జగన్ను మాత్రం కుటుంబం కంటే కూడా ప్రజలే ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు. ఇక కుటుంబం కోసం ఆయన పార్టీ పెట్టలేదని కూడా గుర్తు చేశారు. సో ఇక కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వైఎస్ షర్మిలకు ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు అప్పగిస్తారనే వాదన కూడా వినిపిస్తుంది. ఆమె పీసీసీ హోదాలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేసే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ వైసీపీని వీకెండ్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. సో ఇక ఏపీలో మరో 3-4 నెలల్లోనే ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో ఈ పరిణామం కొంత ఆసక్తికరంగా మారింది. ఒకవేళ వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటే తమ విధానాలు తమకున్నాయని కూడా సజ్జల స్పష్టం చేస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ మధ్యలో పార్టీలో చేరినటువంటి మాజీ క్రికెటర్ అంబటి రాయుడు కూడా పార్టీని వీడడానికి కూడా కొంత కారణాలు తెలియలేదు. మరోవైపు కొద్ది రోజులుగా రాజకీయాలకు దూరంగా ఉంటానని మాత్రమే చెప్తూ ఉన్నారు ఆయన. అయితే వైఎస్ మరణం పైన బహిరంగంగా ఏనాడు ప్రకటన చేయనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వైఎస్ మరణం పైన కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉందనే అనుమానం ఉందనే వ్యాఖ్యానించడం పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు సజ్జల వ్యాఖ్యలపైన కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కూడా కౌంటర్ ఇస్తుంది. ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి సుంకర పద్మ కూడా ఆమె మండిపడుతున్నారు. అధికారం కోల్పోతున్నామన్న భయంతోనే సజ్జల ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, కాంగ్రెస్పై విష ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఆమె చెప్తూ ఉన్నారు. మరోవైపు జగన్ అధికార దాహంతో గత ఎన్నికల సమయంలో రాజశేఖర రెడ్డి మరణాన్ని కూడా వాడుకున్నటువంటి నేపథ్యం ఉంది. వాడుకొని ప్రజల ముందుకు వచ్చారు జగన్. ఇప్పుడు తప్పుడు ప్రచారాలు చేసి అసత్యాలు మాట్లాడి కాంగ్రెస్ పార్టీని కొంత ప్రజలకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా సుంకర పద్మ సజ్జల కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ ఏపీలో మరో 2-3 నెలల్లో ఎన్నికలు ఉన్నటువంటి తరుణంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం పైన అనుమానాలు ఉంటే కనుక అధికారంలో ఉన్నప్పుడే 4.5 సంవత్సరాలు ఏం చేశారు వైసీపీ అనేది కూడా కొంత ప్రశ్న ఆమె లేవనెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక విచారణకు ముందు చేయలేదు అంటూ కూడా సుంకర పద్మ కూడా ప్రశ్నించినటువంటి నేపథ్యంలో షర్మిల కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ గౌరవించి పార్టీలోకి వచ్చారని కూడా ఆమె చెప్తూ ఉన్నారు. మరోవైపు రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే కొంత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆఖరి కోరిక అనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు గుర్తు చేస్తున్నటువంటి తరుణంలో మరి ఎన్నికలు 1-2 నెలల్లోనే ఉన్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ పేరును లేకుంటే మరణాన్ని మరోసారి వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం ఇవాళ వైసీపీ చేస్తోంది. మరోవైపు వైసీపీ కాంగ్రెస్ మధ్య పెద్ద ఎత్తున యుద్ధం నడుస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఒకే కుటుంబం చెందినటువంటి సోదరి అలాగే సోదరుడు కలిసి వాళ్ళ ఇద్దరు రెండు పార్టీలు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బూస్టం చేసుకునే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బలం పెంచుకునే పనిలో కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా షర్మిలను రంగంలో దించితే ఇవాళ సోదరుడుగా ఉన్నటువంటి జగన్ కూడా ఖచ్చితంగా షర్మిలతోటే ఇవాళ చిక్కుల్లో పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ షర్మిల అలాగే జగన్ మధ్య వార్ ఆఫ్ వర్డ్స్ నడుస్తున్నటువంటి తరుణంలో రెండు పార్టీల మధ్యలో ఇవాళ ఖచ్చితంగా తెర మీదకి వైఎస్ వివాదం, వైఎస్ పేరు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో చూడాలి ఈ వ్యవహారానికి ఎక్కడ పులి స్టాప్ పడుతుంది, ఎట్లా ముందుకు వెళ్తుంది, రాజకీయాలు ఏపీ రాజకీయాలు ఏ విధంగా మలుపులు తిరుగుతాయని మాత్రం వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag U.